Audio Jungle.
అప్పుడు హాస్టళ్ళల్లో పెరిగింది, హాస్టళ్ళల్లో పెరిగింది, చదువుకున్నది. కానీ వాళ్ళ టీచర్లు వచ్చి సారి అమ్మాయి ఇంటికి పోతే వాళ్ళ బంధువులు ఈమె మీద ఏమైనా అఘాయిత్యం చేసే ప్రమాదం ఉన్నది, ఎందుకంటే ఇద్దరు తల్లిదండ్రులు లేరు, మీరే రక్షించండి అంటే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు చదివే సెయింట్ ఫ్రాన్సిస్, వాళ్ళ పిల్లలు చదివే సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్లో, సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజీలో హైదరాబాద్లో చేర్పిస్తే ఈ అమ్మాయి అక్కడ ఎనభై ఐదు శాతం మార్కులతో పాస్ అయితే అమెరికా వాళ్ళు ఈ అమ్మాయిని తీసుకొని అమెరికాకి వెళ్ళిపోయినమ్మా. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కమ్యూనిటీ కాలేజీలో చదివిన తర్వాత ఈ అమ్మాయి ఏం చేసింది తెలుసా? నాకు ఎట్లాగో తల్లిదండ్రులు లేరు, నేను ఎంత ధైర్యవంతురాలను ప్రపంచానికి తెలియాలని చెప్పి ఒక విమానం ఎక్కి ఎనిమిది వేల నుండి పదివేల ఫీట్ల మధ్యలో ఎగురుతున్న విమానం నుండి అమాంతంగా పారాచూట్ వేసుకొని భూమి మీదకి దుంకింది. ఆకాశం మీద నుంచి భూమి మీద దుంకింది. దుంకి కిందికి వచ్చి భారతదేశపు జాతీయ జెండా ఎగిరేసింది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి నేను అబద్ధం చెప్తలేను, మీ అందరి దగ్గర కూడా స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, మీరు ఆ వీడియో చూడండి, సుష్మా స్కై డైవింగ్ అంటే వచ్చేస్తుంది. ఓకే, ఈ రోజు ఈ అమ్మాయి అమెరికాలో కాలిఫోర్నియా రాష్ట్రంలో కాలిఫోర్నియా రాష్ట్రంలో నెలకు ఐదు లక్షల రూపాయలు సంపాదిస్తుంది ఉద్యోగం చేసుకుంటే. వయసు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉంటుంది. నేను మొన్ననే అమెరికా పోయినప్పుడు ఈ అమ్మాయిని కలిసి వచ్చిన. ఇట్లా మీ పిల్లలు కావాలన్నా వద్దా? కావాలన్నా వద్దా? నిజం చెప్పండి. ఇదంతా ఇక ఒక ఇవన్నీ వద్దు, ఎన్ని స్పీచ్లన్నీ వచ్చు. కావాలన్నా వద్దా? నిజం చెప్పండి అన్న, మీరు కావాలన్నా వద్దా మీ పిల్లలు? అన్న డ్రైవర్ అన్న చెప్పండి, కావాలన్నా వద్దా? చెప్పండి, కావాలన్నా వద్దా? అమ్మ కావాలన్నా వద్దా? ఆటో దగ్గర ఉన్న అక్కలు కావాలన్నా వద్దా? ఇన్నరా నా మాట? ఇక్కడ కారు దగ్గర ఉన్న చెట్టు కింద కూర్చున్న వాళ్ళు కావాలన్నా వద్దా? ఈ విధంగా మన పిల్లలు కావాలంటే మీరు దయచేసి వారం రోజుల తర్వాత ఓట్లు వస్తున్నాయి. ఓట్లు వచ్చినప్పుడు పొద్దున్నే స్నానం చేసి మీకు ఇష్టమైన దేవునికి మొక్కుకొని, ఆ దేవుణ్ణి మొక్కుకొని సీదా మరి ఆ ఓట్లు ఎక్కడైతే ఉంటాయో ఆ ఓట్ల దగ్గరికి పోయి, పడద దగ్గరికి పోయి, దయచేసి ఇక్కడ ఉంటుంది ఈ మెషిన్ ఉంటుంది, ఉంటుందా? మీరు చూసిండ్రు ఈ మెషిన్ అంతా. ఈ మెషిన్ల అన్నిటికన్నా పైన ఏం బొమ్మ ఉన్నది? గట్టిగా చెప్పండి. కారు ఉన్నది. కారు పక్కన ఇంకొక మనిషి బొమ్మ ఉన్నది, అది నేనే, నా బొమ్మనే ఉంటుంది. ఇగో నా బొమ్మనే ఉంటుంది. ఆ బొమ్మను చూసి వచ్చే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పిన నా నాలుగు వేల పింఛను, లేకపోతే నా రెండు వేల ఇది వాళ్ళు మోసం చేసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు, రెండు వేల ఐదు వందల రూపాయలు స్కూటీలు, లేకపోతే తులం బంగారము, లేకపోతే ఐదు వందల రూపాయల మద్దతు ధర, రైతు కూలీలకు పన్నెండు వేల ఐదు వందలు, ఇవన్నీ ఇస్తున్నారు కదా. ఇవన్నీ ఇస్తా అన్నోడు మోసం చేసిండు. కానీ ఈ గుర్తు అవన్నీ గల్లబట్టి ముక్కు విండి పట్టుకొస్తుంది మీ పిల్లల భవిష్యత్తుని. ఇంతకుముందు చెప్పిన సుష్మా లేకపోతే మరి రాని ఇలాంటి బిడ్డలాగా నా చిన్న పిల్లలు కూడా కావాలి, గోస తగ్గాలి అని అంటే అని చెప్పి ఒక్కసారి కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి ఈ కారు గుర్తు మీద గట్టిగా ఓటేయాలి. బయటికి వచ్చి అందరికీ చెప్పాలి, నేను బరాబర్ కారు గుర్తుకు ఓటేసిన, మీరు కూడా దయచేసి అందరు కారు గుర్తుకేంటి, అప్పుడే మన జీవితాలు బాగైతాయని చెప్పాలి. చెప్తారా మరి? నిజం చెప్పండి, గొంతు నుంచి వస్తుందా గుండె నుంచి వస్తుందా? నిజంగానా? చాలా సంతోషం. అయితే ఈ రోజు నుంచే, ఒక్క నిమిషం తల్లి, ఈ రోజు నుంచే ఇంటింటికి తిరగండి. అమ్మ ఒక్క నిమిషం తల్లి, ఈ రోజు నుంచే ఇంటింటికి తిరగండి. తిరిగి మీ చుట్టాలకు చెప్పండి, బంధువులకు చెప్పండి, పెళ్ళిళ్ళకు పోతారు, ఎండాకాలం పెళ్ళిళ్ళకు పోతారు, పేరెంటాలకు పోతారు, బారసాల, సీమంతం, రకరకాల పుట్టినరోజు పండుగలు అవన్నీ ఉంటాయి. పోయినప్పుడు దయచేసి మీరు కూడా మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పాలి. చెప్పి ఒక్కసారి మనం ఒక మంచి ఎమ్మెల్యేని పోగొట్టుకున్నాం, కానీ మళ్ళీ ఆయన ఇంకొక ఆయన తీసుకొచ్చిండు, ఆయన మంచిగా చేస్తుంటున్నాడు, ఈయననే గుండు సార్ అని చెప్పండి, ఈజీగా అర్థమవుతుంది. మీ దగ్గరికి ఫోటోలు కూడా వచ్చినాయి. సో ఆయన ఈయనను చేసుకుని ఈయనను మనం గెలిపిస్తే మన పిల్లలందరి జీవితాలు మారుతాయంట అని చెప్పి చెప్పి మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుకుంటున్నా. ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. రోజుకు పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి. నాకు తెలుసు సాయంత్రం డాక్టర్ బాబు, మనసు మమత, శ్రీనివాస కళ్యాణం, ఎంతెంత దూరం, చిన్నారి పెళ్లి కూతురు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఒక అర్ధ గంట ఈ వారం రోజులు మా కోసం ఆపండి. అవన్నీ కూడా ఆపి ఇంటింటికి ఓరి పోయి ఈ కారు గుర్తు గురించే చెప్పరు. ఇక మన Virat Kohli cricket match cricket మ్యాచ్లు ఒక గంట ఆపి పోతే అయిపోతుంది. నిజంగా మన బిడ్డల జీవితాలు మారుతాయని చెప్తూ మరొక్కసారి మీరందరూ ఇంత ఎండ ఉన్నా కూడా మరి మీ ఎమ్మెల్యే గారి మీద గౌరవంతో ప్రేమతోని ఈరోజు నాకు ఈ విలువైన అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. జై తెలంగాణ. అందరూ రెండు చేతులు ఎత్తండి ఒక్కసారి, మీరు ఆశీర్వదించాలి మమ్మల్ని. కారు గుర్తుకే మన బిడ్డలు విమానం ఎక్కాలంటే కారు గుర్తుకు ఓటేయాలి. మన బిడ్డలు విమానం ఎక్కాలంటే, మన పింఛను మళ్ళా మనకు రావాలంటే, రైతు బంధు పదిహేను వందలు కావాలంటే, మనకు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ రావాలంటే, అబద్ధాల రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలంటే, అబద్ధాల హస్తం గుర్తు కూలిపోవాలంటే కారు గుర్తుకే ఓటేయాలని పొద్దున ఒకసారి నిద్ర లేగానే కారు గుర్తు అనుకోవాలి, పండుకునే ముందు కారు గుర్తు అనుకోవాలి. కారు గుర్తు అనుకుంటేనే మంచి మంచి కలలు మన నేను చెప్పిన బిడ్డల్లాగా వస్తాయి. ఆ కలలన్నీ నిజం చేసే అవకాశం నాకు మీరందరూ మీ బిడ్డగా ఒక్కసారి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి జై తెలంగాణ.